ఆంధ్రప్రదేశ్లో అధికారికంగా ఉదయం ఏడు గంటలకి పోలింగ్ ప్రారంభమైనప్పటికీ అసలు ఈవీఎంలు పనిచేయకపోవడం దాని తర్వాత ఇబ్బందులకు గురిచేసింది. దాంతో పది గంటల తర్వాతే పోలింగ్ సమయం తగ్గిపోయేలాగా ప్రారంభమైంది. ఎండలు మండిపోతున్నాయి. పోలింగ్ కేంద్రాల వద్ద కనీస సౌకర్యాలు లేవు. గతంలో పోలిస్తే ఎన్నికల నిర్వహణ తీసికట్టుగా ఉందని ఆరోపణలు వచ్చాయి. అయినప్పటికీ ఓటర్లు పెద్ద సంఖ్యలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. గతం కన్నా రెండు మూడు శాతం ఓట్లు అధికంగానే నమోదయ్యాయి. దీనిపై అనేక రకాల విశ్లేషణలు జరుగుతున్నాయి. ఎవరి అనుకూలంగా ఉన్నది వాళ్ళకి రెండు పార్టీల్లోనూ విస్తృతమైన చర్చలకు కారణమవుతుంది. ఏ పార్టీకి ఆ పార్టీ తమకు అనుకూలంగా విశ్లేషణ చేసుకుంటున్నారు. సహజంగానే మహిళలు, వృద్ధులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓటు వేస్తారని అంచనాలు ఉన్నాయి. సామాజిక పెన్షన్లు తీసుకునేవారు ప్రభుత్వంపై ఓ రకమైన కృతజ్ఞతాభావంతో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు సీఎం కాకముందు రెండు వందలు మాత్రమే ఉన్న పెన్షను ఆయన సీఎం అయ్యాక వెయ్యి చేశారు. ఇప్పుడు అది రెండు వేలు అయింది. ఇక మహిళలకి ఆయన పసుపు కుంకుమ పేరుతో మూడు నెలల పాటు వరుసగా చెక్కులు అందించారు. అవి క్యాష్ అయ్యాయి. వీటిని పొందిన వారిలో వైకాపా ఓట్ బ్యాంక్ చెందిన వారు కూడా ఉన్నారు. కొంతమంది ప్రభుత్వానికి అనుకూలంగా వాళ్ళు ఓటు వేశారనే అంచనాలు ఉన్నాయి. రాష్ట్ర విశ్లేషకులు ఇదే మాట చెప్తున్నారు. ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు కూడా కొంతమంది వైకాపా ఓట్ బ్యాంక్ చెందిన వారైనప్పటికీ ఈసారి టీడీపీకి వేద్దామన్న ఆలోచనలో చేసినట్టు విశ్లేషణలు వస్తున్నాయి. టీడీపీ వర్గాలు కూడా ఇదే అంచనాని తమకి నూట ముప్పై సీట్లని ప్రచారం చేసుకుంటున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు అంతా ప్రభుత్వ వ్యతిరేకతేనని చెప్తున్నాయి. ప్రభుత్వం ఐదేళ్లలో చేసిందేమీ లేదని, ఎవరికీ న్యాయం చేయలేదని, అందుకే ఓటుతో ప్రభుత్వానికి బుద్ధి చెప్పారంటూ విశ్లేషిస్తున్నాయి. తమకి వంద నుంచి నూట పది స్థానాలు ఖాయమని టీడీపీ, వైకాపా రెండు పాజిటివ్గానే ఉన్నాయి. పోలింగ్ శాతం దాదాపు డెబ్బై ఏడు శాతం నమోదైంది అంటున్నారు. ఆ పోలింగ్ శాతం వచ్చిన తర్వాత వచ్చినటువంటి ప్రీపోల్ సర్వేలో ఎక్స్క్లూజివ్గా వచ్చినటువంటి కొన్ని సర్వేల్లో టీడీపీకి అనుకూలంగా పరిస్థితి ముందుకెళ్ళిందంటే, ఎందుకంటే కేవలం మహిళా ఓటు బ్యాంకు మాత్రమే చంద్రబాబు నాయుడిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసే ఉద్దేశంలో ఉన్నట్టు చెప్తున్నారు. కేవలం మహిళల వల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారని, ఇది ఖచ్చితంగా పెన్షన్ల దగ్గర నుంచి అనేక రకాల గృహోపకరణాలకు కూడా చంద్రబాబు హెల్ప్ చేయడం, అలాగే ముఖ్యంగా పసుపు కుంకుమ వర్క్ ఉందనేటువంటి మాట వినిపిస్తోంది.